అంటే అది పరిపక్వత అవుతుందా?
హ్మ్.
అంటే నువ్వు విదేశ సంప్రదాయాలు నీకు నచ్చలేదు అంతే కదా.
హ్మ్. హ్మ్.
పోనీ క్రిస్టియానిటీలో ఉంది అట్లాగా?
హ్మ్.
క్రిస్టియానిటీలో భర్త ఇంటి పేరు కాకుండా భార్య ఇంటి పేరు భర్తకిస్తారా?
అసలు క్రిస్టియానిటీలో పేరే మార్చేస్తారుగా.
మరి
షర్మిల అనే పేరు తీసేసి ఏ మేరీయో ఏదో పెడతారుగా.
అంతే.
ఇంకేముంది?
మరి ఎక్కడుంది ఆ ప్రాతిపదిక?
వాళ్ళకి ఇంటి పేర్లు ఏమి ఉండవుగా. హ్మ్.
అక్కడ ఒక ఒక అపరిపక్వత.
హ్మ్.
రెండోది, ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా అమ్మా నాన్నలు ఇద్దరు పిల్లల్ని గారంగానే పెంచుతారు.
హ్మ్. హ్మ్.
పెరిగిన తర్వాత పెద్ద అయ్యే టైంలో అంత మగాడికేనా అని ఈ మాట్లాడతారు.
హ్మ్.
కరెక్టే, నువ్వు నీ అత్తారింట్లో మరి నీదే కదే డామినేషన్ అని అప్పుడు మాట్లాడతారు.
హ్మ్.
ఇప్పుడు ఈవిడేం కోరుతుంది?
హ్మ్.
రెండు కుటుంబాలు నా చెప్పు చేతలోనే ఉండాలని కోరుతుంది.
హ్మ్.
ఇప్పుడు నీ ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డ భారతి, భారతికి తన ఇంటి మీద తనకి అధికారం కావాలనుకుంటుంది, తన భర్తను తన కుటుంబం మీద.
హ్మ్. అవును. తప్పులేదు. హ్మ్.
కానీ ఈవిడేం చేసింది?
హ్మ్.
ఆల్రెడీ అనిల్ శాస్త్రి గారికి సంబంధించిన కుటుంబం మీద అంతా ఈవిడ దగ్గర పెత్తనం, ఆయన ఆస్తి మీద, ఆయన పదవి మీద, ఆయన వ్యవస్థ మీద, ఆయన జీవితం మీద అంతా కూడా ఆయన వ్యవహారం మొత్తం మీద పెట్టుకో తప్పులేదు.
అవును. హ్మ్. అంటే అది ఆమె కుటుంబం కాబట్టి తప్పేముంది పెత్తనం. హ్మ్.
మరి అది కావాలి నాకు, మన కుటుంబం కావడా నాకే పెత్తనం కావాలంటే ఎట్టా కుదురుతుంది?
హ్మ్. హ్మ్.
అంటే రెండు కుటుంబాల పెత్తనం నేనే తీసేసుకుంటాను
నేను బయటికి రావడానికి కారణం అన్నే, దానికి సాక్ష్యం అమ్మే అని క్లియర్‌గా చెప్పేశారా నిన్న?
అంతే కదా.
హ్మ్.
అంటే దానికి అర్థం ఏంటి? ఈవిడ పదవిలో కూడా నాకు ఆస్తి కావాలన్నట్టుంది.
హ్మ్.
ఆస్తుల్లో వాటా టైపులో, ఆస్తుల్లో వాటా అయితే నేను విన్నదైతే రాజశేఖర రెడ్డి ముగ్గురికి రాసేశారు.
హ్మ్.
అందులో ఇప్పుడు విజయమ్మ గారి పేరున ఉన్నటువంటి అయ్యో అయ్యామన్నా రేపు పొద్దున ఆవిడ విజయమ్మ గారు మరి ఎవరికి ఇస్తారో ఆవిడ ఇష్టం, షర్మిలకి ఇవ్వచ్చు లేకపోతే రాజశేఖర్.
హ్మ్. కానీ ఇప్పటికీ ఏం జరిగిందనే గుట్టయితే అఫీషియల్‌గా వీళ్ళ ముగ్గురు నోట్లోంచి రాలేదు. jagan గారి నుంచి గాని, విజయమ్మ దగ్గర నుంచి గాని, షర్మిల దగ్గర ఆహ్, రాధాకృష్ణ గారు చెప్పడం, ఇంకొకరు చెప్పడం తప్ప ఏ అంటే అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే లేదు. వారైతే ఇప్పుడు స్టార్ట్ అయింది. లోపల ఏం జరిగిందనేది కూడా ఆమె బయట పెడతారేమో, రేపో మాపో అసలు ఏం జరిగిందో కూడా ఆమె చెప్పేసి దాని ద్వారా.